అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తే అమ్మ, నా పేరు రెడ్డేశ్వరరావు.
ఏం పని చేస్తారన్న?
నేను కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటాను.
అన్న ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి గెలిచింది, ఎలా ఉంది చంద్రబాబు గారి పరిపాలన?
ఉమ్, చాలా బాగుంది. ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం, ఆ, పథకాలే కానీ సూపర్ సిక్స్ పథకాలు ప్ర- అర్హులైన అందరికి కూడా అందుతున్నాయి.
అన్న ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రం అప్పుల ఊబిలో నె- నెట్టేశారు, అప్పుల ఊబిలో ముంచేశారు చంద్రబాబు గారు అని చెప్పి వైసీపీ వారు వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఉమ్. వాళ్ళకి పని ఏముంటుంది ఇంకా? ప్రతిపక్షం లేదు, ప్రజలు తరిమి కొట్టారు. ఇంక ఇంట్లో కూర్చొని ఏదో సొల్లు కబుర్లు చెప్పుకోవాలి. ఆ, ప్రజలకు తెలుస్తుంది కదా సంక్షేమం అందుతుందో అందట్లేదో. సామాన్య ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్ అడిగితే చెప్తాడు. గ్యాస్ బండ్లే కానివ్వండి, ఫ్రీ బస్సులే కానివ్వండి, తల్లికి వందనమే కానివ్వండి, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రతి పథకం అందుతుంది.
అన్న ఇప్పుడు ఆ గతం జగన్మోహన్ రెడ్డి హయాంలోనే పాఠశాలలు అభివృద్ధి చెందాయి.
ఉమ్.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు పాఠశాలల అభివృద్ధిలో ఎటువంటి జోక్యం చేసుకోలేదు, అభివృద్ధి ఏం జరగలేదు అంటున్నారు. దీనికి మీరు ఏమంటారు అసలు?
అవును, జగన్ గవర్నమెంట్లో అభివృద్ధి అంటే జగన్ బొమ్మలు వేసుకోవడమే కదా. పాఠశాలలకు కానీ, స్కూల్ యూనిఫామ్కి కానీ, బ్యాగులకు కానీ, బూట్లకు కానీ, సాక్సులకు కానీ అదే అభివృద్ధి జగన్ గవర్నమెంట్లో. చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో పిల్లలకి మంచి యూనిఫామే కానివ్వండి, బుక్సే కానివ్వండి, ఎడ్యుకేషనే కానివ్వండి, అది చాలా చక్కగా అందుతున్నాయి.
నువ్వు ఇప్పుడు చూసుకుంటే మరి ఆ, ఎంత అభివృద్ధి చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు అనేక రకాల వ్యాఖ్యలు చేస్తున్నారు.
చేస్తారండి, వాళ్ళ పనే ఉంది. ఇంకా ప్రతిపక్షం లేదు, రోడ్డు మీద వస్తే ప్రజలు చీకొడుతున్నారు. ఎక్కడికైనా మీటింగ్కి వెళ్ళాలంటే ఒక శవం కావాలి, అంతే తప్ప ఇంట్లో కూర్చొని ఏం చేస్తాడు? ఖాళీగా ఉన్నవాడు ఏం చేస్తాడు? ఎదురోడి మీద రాయి ఏదోటి వేయాలి.
ఇప్పుడు రీసెంట్గా జగన్ ఉల్లి పంట తొక్కిస్తారన్న వ్యాఖ్యలు వస్తున్నాయి.
ఆయన తలకాయలు తొక్కిస్తాడండి, తలకాయలు తొక్కిస్తాడు, మామిడికాయలు తొక్కిస్తాడు, అన్నీ తొక్కిస్తాడు. ఏంటంటే ఒక నెపం ఉల్లిపాయలు తొక్కించారని చెప్తాడు.
అంటే వైజాగ్ రుషికొండ పేరుతో కూడా బాబు గారు మరియు కళ్యాణ్ గారు దోచుకుంటున్నారు అంటున్నారు.
అవును, ఎవరు దోచుకున్నారో ప్రజలకు తెలుసు కదా. నాలుగు వందల ఎనభై కోట్లతో ప్యాలెస్ కట్టాడు. అది కరెంటు బిల్లు నెలకు వచ్చి డెబ్బై లక్షలు ఎనభై లక్షలు వస్తుంది. మొన్న విజిట్ చేసి చూస్తే తెలిసింది, దాని భాగవతం అంతా బయటకు వచ్చింది. పెచ్చులు ఊడిపోయి పడిపోతున్నాయి. ఇంకేం చేస్తాడు ఇంకైనా?
అన్న ఇప్పుడు చూసుకుంటే మరి అసలు అక్కడ దోచుకుంటాక కొండలో ఏముందో ఓ మాట చెప్తారు మీరు?
నువ్వు దోచుకుంటే ఏం లేవు కదండి. అతను దోచుకుందామని కట్టుకున్నాడు మొత్తం ప్యాలెస్, బంగారం బాత్రూమ్ కట్టుకున్నాడు, అందులో ఒక గెస్ట్ హౌస్ కింద కట్టుకున్నాడు. అది ప్రజలు కానీ ప్రభుత్వం కానీ ఇప్పుడు ఆయన ఆటలు సాగనవ్వలేదు, ఇంటికి పంపించారు. అక్కడ ఏం లేదు కదా దోచుకోవడానికి.
అంటే మరి వాళ్ళు దోచుకున్నప్పటికీ కూడా వీళ్ళు దోచుకు దోచుకుంటున్నారన్న వ్యాఖ్యలు ఎందుకంటారు?
దొంగ ఏమంటాడు? నేను దొంగతనం చేశాను అంటాడేంటి?
నేను దోచుకున్నాను, నేను దాచుకున్నాను అని చెప్తాడేంటి?
ఇప్పుడు సంవత్సరానికి పన్నెండు కోట్ల దాకా వచ్చే ఇన్కమ్ రుషికొండ పేరు మీద, ఇప్పుడు అసలు ఇన్కమ్ లేకుండా చేశారు కదా.
చేస్తారండి, త్వరలో అభివృద్ధి చేస్తారు. దానికేగా మనం విజిట్ చేశారు వెళ్ళి, త్వరలోనే చేస్తారు. అన్నీ ఒకసారి అవ్వ కదా. ఇప్పుడు అక్కడ ఉన్నది అక్కడ పరిస్థితులన్నీ చూసుకొని అక్కడ దాని స్థితిగతులు చూసుకొని చేస్తారు.
అంటే ఇప్పుడు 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 రీఎలక్షన్ జరిగిందనుకోండి, జగన్ గెలుస్తాడంటారా, కూటమి గెలుస్తాడంటారా?
ఖచ్చితంగా కూటమి ప్రభుత్వమే గెలుస్తుంది.
అంటే చాలా చోట్ల వ్యాఖ్యలు ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అన్న వ్యాఖ్యలు వస్తున్నాయి.
కళ్ళ కళ్ళకంటారండి, నేను కళ్ళకంటానండి. కళ్ళకు అనుకున్న మాత్రాన ఇది సాకారం అవ్వ కదా. ప్రజా తీర్పు ఇది. ప్రజల్లోకి రమ్మనండి, ప్రజా సమస్యలు తెలుసుకోమనండి. ప్రజల్లో ఉంటే తెలుస్తుంది. ఇప్పుడు ఏదో మూడు నెలలకు ఆరు నెలలకు ఒకసారి ఒక మీటింగ్లకు వచ్చి ఏదో నలుగురు జనాలు కనబడగానే నేను గెలుస్తాను అని భ్రమ అది.
అంటే ఇప్పుడు గత వారం రోజులే కానీ నెల రోజులే కానీ అకాలంగా కురిసే వర్షాలకు అమరావతి మునిగిపోతుందన్న వ్యాఖ్యలు వస్తున్నాయి. ఎంతవరకు వాస్తవాలు అవాస్తవాలు అంటారు?
ఇప్పుడు సొంత జిల్లాలోని కుప్పం జిల్లాలోనే అప్పుడు వాటర్ ట్యాంకర్లతో నీళ్ళు పోపించాడు ఆయన జగన్మోహన్ రెడ్డి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు కృష్ణానది జలాలు కూడా తీసుకొచ్చాడు. ఈ రోజున ఇక్కడ అమరావతి మునిగిపోతుందని అంటున్నాడు ఆయన. ఎక్కడో నాలుగు చోట్ల వర్షం పడగానే మీ ఇంటి దగ్గర ఉండొచ్చు, మా ఇంటి దగ్గర ఉండొచ్చు, ఎక్కడైనా వర్షం పడిన రెండు రోజులు వాటర్ ఉంటుంది. వాటర్ ఉన్నంత మాత్రాన అవి ఫోటోలు తీసి నాలుగేళ్ళలో లోతు నీరుంది అని చెప్పుకోవడం కరెక్ట్ కాదు కదా.
అన్న ఇప్పుడు రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు వ్యాఖ్యలు నడుస్తున్నాయి. అన్నా క్యాంటీన్లో భోజనం బాగోట్లేదు అన్న ఇదులు కూడా నడుస్తున్నాయి. ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇప్పుడు నిజంగా అన్నా క్యాంటీన్లు భోజనం బాగోకుండానే అంతమంది వెళ్ళి తింటున్నారు అంటారు?
అది వాళ్ళే చెప్పాలండి. అంతకుముందు అన్న ఆ పేదవాడికి అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు మూసేశారు. ఇప్పుడు ప్రతి పేదవాడు కూడా అన్నా క్యాంటీన్కి వెళ్ళి అన్నం తింటున్నాడు. అన్నం తింటున్నాడంటే, అన్నపూర్ణ తింటున్నాడంటే అది చంద్రబాబు నాయుడు గారి దయ. అక్కడ భోజనం బాగుందో, పప్పు బాగుందో, ఉప్పు బాగుందో వెళ్ళి తింటే కదా తెలుస్తుంది. తినకుండా తెలి చేస్తే ఆయనకి ఎలా తెలుస్తుంది?
సార్ మీరు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అంటున్నారు. గతంలో ఇసుక లేకుండా ఇసుక లేకపోవడం వల్ల పడిన ఇబ్బందులు ఏంటన్నా చెప్తారా?
ఇసుక ట్రాక్టర్ కొనాలంటే పదివేలు, అది కూడా పర్మిషన్ తీసుకోవాలి, షాపుల్లో ఉండదు, లారీ కొనుక్కోవాలి. ట్రాక్టర్ దొరికేది కాదు. ఇప్పుడు లారీ ఇసుక ఫ్రీగా దొరుకుతుంది కిరాయి కిరాయి పెట్టుకుంటే, అవునా కాదా? ఇప్పుడు గతంలో ఒక మామూలుగా సామాన్య సామాన్యుడు ఇంట్లో చిల్లర పనులు చేయించుకోవాలన్నా, రీమోడలింగ్ చేయించుకోవాలన్నా ఒక ట్రాక్టర్ ఇసుక కావాలంటే లారీ ఇసుక కొనుక్కునేవాడు. లారీ ఇసుక కూడా ఆన్లైన్లో బుక్ చేసుకొని ఆ బుక్ చేసిన తర్వాత మట్టి వచ్చేదో మట్టి వస్తుందో తెలియదు, ఎర్ర బుసుక వస్తుందో తెలియదు, ఇసుక వస్తుందో తెలియదు. ఈ రోజున ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఇసుక ఉచితంగా లభిస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో.
అంటే అన్న ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు కూడా ఇసుక దందా నడుస్తుంది. ప్రజలకు ఉచిత ఇసుక అన్నారు, ఉచిత ఇసుక అందేయట్లేదు, డబ్బులు తీసుకుంటున్నారన్న వ్యాఖ్యలు వస్తున్నాయి.
చెప్తారండి, వంద చెప్తారండి. ప్రతిపక్షం అన్నదారు చెప్తారు, వంద చెప్తారు. ఒకటి ప్రజలకు తెలుస్తుంది కదా, ప్రజలకు తెలుస్తుంది కదా. అప్పట్లో ఆ గవర్నమెంట్లో ఇసుక ఎలా వచ్చేదో, ఇప్పుడు ఎలా ఇసుక ఎలా వస్తుందో ప్రజలకు తెలుసు. అందుబాటులో ఇసుక ఉంటుంది. ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్ పట్టుకెళ్ళమండి ఫ్రీగా ఇస్తా ఉన్నారు కదా. ఎద్దుల బండి ఉంటే ఎద్దుల బండి పట్టుకెళ్ళండి ఫ్రీగా ఇస్తా ఉన్నారు కదా. ఇప్పుడు లారీ కిరాయిలు కూడా పెట్టుకుంటారండి గవర్నమెంట్.
అన్న ఇప్పుడు చూసుకుంటే కనుక ఆంధ్ర రాష్ట్రంలో మరీ సంచలన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిది సీఎం అనేది కాకుండా ఆ యొక్క కార్యకర్తలు కూడా అనేక రకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు, మరి ఆయన కార్యకర్తలు మాట్లాడుతున్నారు అనేక రకాల వ్యాఖ్యల్లో. ఈ ఏంటంటారు మరి?
అవగాహన లేక ఒక రెచ్చగొట్టేతనం. ఇప్పుడు పార్టీ అంటే ఒక క్రమశిక్షణతో నడవాలి. అది తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా క్రమశిక్షణ నిబద్ధతతో నడుస్తుంది. ఒక దుర్భాషలు ఆడడం కానీ ఏమి ఉండదు. మహిళలు గౌరవించడం కానీ అది తెలుగుదేశం పార్టీకే చెందుతుంది. ఇప్పుడు కుర్ర కుర్రోళ్ళు అంటారు, వాళ్ళు రెచ్చగొడితే ఏం చేస్తారు? వాళ్ళు రప్ప రప్ప నరుకుతానంటారు, కత్తులతో నరుకుతానంటారు, ఫ్లెక్సీలు ఎగురుతానంటారు. అది మన నాగరికతలో మన మంచిది కాదు కదా.
నా లిక్కర్ స్కామ్ జరిగింది అంటున్నారు, ఎంతవరకు వాస్తవం అవాస్తవం అంటారు?
నారాయణ స్వామి గారు ఎక్సైజ్ మినిస్టర్గా చేసినప్పుడు లిక్కర్ స్కామ్ అన్నది చాలా భారీగా జరిగింది కిందటి గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్లో ప్రతి షాపు దగ్గర కూడా యూపీఐ స్కానర్ ఉంది. కింద కిందటి గవర్నమెంట్లో యూపీఐ స్కానర్ ఉండేదా? లేదు కదా.